జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం ఫత్తేపూర్ గ్రామానికి చెందిన నిరుపేద నిరుపేద ఎస్టీ లంబాడి సామాజిక వర్గానికి చెందిన భూక్య సరిత బతుకుదెరువు నిమిత్తం బాలసముద్రంలో వచ్చి ఉద్యోగరీత్యా స్థిరపడినటువంటి క్రమంలో హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం కమలాపూర్ గ్రామానికి చెందిన ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి పూలాంటి రాము ఆమెను ఆమెకు వివాహిత గతంలో వివాహం జరిగినప్పటికీ వివాహిత స్త్రీని మాయమాటలు చెప్పి ఆమెను లోబర్చుకొని ఆమెతో కాపురం చేసి ఆమెను పెళ్లి చేసుకొని ఆమెకు ఒక కూతురుని కూడా కన్నాడు. ఆమెకు మొదటి భర్తతో విడాకులు ఇప్పించి పూర్తిగా నీకు అన్ని రకాలుగా ఆదుకుంటానని మాయమాటలు చెప్పి ఆమెను లోబర్చుకొని శారీరకంగా వాడుకొని ఆమె కూతురు కన్న తర్వాత ఆయన వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క చెప్పుడు మాటలు విని ఆమెను మోసం చేసి మరి పరారయ్యిండు. ఈ జరిగినటువంటి క్రమంలో బాధిత మహిళ గత రెండు వేల పదహారవ సంవత్సరంలో మహిళా పిఎస్లో పిటిషన్ పెట్టి ఆ బాధిత కుటుంబం ఎవరైతే అన్యాయం చేసినో నిందిత కుటుంబంతో మరి సెటిల్మెంట్ చేసుకొని మూడు లక్షల అరవై వేల రూపాయలు ఈమెకు ఇచ్చేటట్టు, అదేవిధంగా అరవై గజాల జాగా కూడా ఈమెకు ఈమె కూతురికి ఇచ్చే విధంగా ఒప్పంద పత్రం రాసుకొని మరి సెటిల్మెంట్ చేసుకున్నారు. నాటి నుంచి మరి నేటి వరకు ఈమెకు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా పూలాంటి రాము అనే వ్యక్తి ఆయన కుటుంబ సభ్యులు ఆయన తల్లిదండ్రులు తప్పించుకొని తిరుగుతున్నారు. బాధిత మహిళ గత పది రోజుల క్రితం సంబంధిత కమలాపూర్ పిఎస్లో పిటిషన్ పెట్టినప్పటికీ న్యాయం చేయాలని ఇక్కడ ఉన్నటువంటి సిఐ గారిని, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సర్పంచ్ గారిని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారిని, స్థానిక ప్రజాప్రతినిధులను మొరబెట్టుకుంటున్నప్పటికీ కూడా మరి ఆమె పట్ల కనికరం చూపకుండా మానవత్వం చూపకుండా చేస్తున్నారు. బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో భూక్య సరిత శారీరకంగా హ్యాండిక్యాప్టెడ్ కుంటి వ్యక్తి, ఆమెకు మరి న్యాయం చేసి ఇక్కడ ఉన్నటువంటి కమలాపూర్ మండల స్థానిక మండల అధికారులు, అదేవిధంగా స్థానిక సిఐ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక సర్పంచ్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా మానవతా దృక్పథంతో ఈ బాధిత మహిళకు న్యాయం చేయాలి ఎస్టీ సామాజిక వర్గానికి కానీ మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో బాధిత మహిళ ఆమె కూతురుతోని సామాజిక దళిత ప్రజా సంఘాలు అన్నిటిని కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఇక్కడ న్యాయ పోరాటం చేస్తాం, గ్రామ పంచాయతీని ముట్టడిస్తాం. అదేవిధంగా బాధిత బాధితురాలికి అన్యాయం చేసినటువంటి నిందిత కుటుంబాన్ని ముట్టడించి మరి పోలీస్ స్టేషన్ కూడా ముట్టడించి మేము బాధితురాలికి న్యాయం జరిగే వరకు ఆందోళన చేస్తామని, నిరసన నిరసన దీక్షలు చేస్తామని మరి హెచ్చరిస్తున్నాం. నా పేరు మాధవ సురేష్, నేను దళిత బహుజన ఫ్రంట్ హనుమకొండ జిల్లా అధ్యక్షుని.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.